1000 కేజీల స్వీట్లు పురమాయించుకోండి. మేషరాశి వారికి డిసెంబర్ 30న అతిపెద్ద శుభవార్త వింటే ఎగిరి గంతేస్తారు. ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడాల్సిన వీడియో. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి స్వభావాన్ని కనుక గమనించినట్లయితే ఈ రాశి వారిలో కొంచెం దూకుడు స్వభావం అధికంగా ఉంటుంది. నిర్ణయాల విషయంలో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో చంచల మనస్తత్వం ఉంటుంది. ఇతరులు చెప్పిన మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. అలానే బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి వీరిలో కోపం కూడా అధికంగానే ఉంటుంది. మేషరాశి వారికి ఎక్కువగా డబ్బు సంపాదించాలనే కోరిక అనేది బలంగా ఉంటుంది. చిన్ననాటి నుండి కష్టాలు ఎదుర్కోవడం వల్ల యవ్వనం వచ్చేసరికి మాత్రం బాగా సెటిల్ అవ్వాలని బలంగా కోరుకుంటారు. దానికి తగ్గట్టుగానే రాశివారు కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కూడా అంత త్వరగా ఎవరిని నమ్మరు. చాలా తక్కువగానే ఇతర వ్యక్తుల మీద ఆధారపడటం కానీ నమ్మడం కానీ జరుగుతుంది. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ పెట్టుబడులు పెట్టడానికి కానీ ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే నూతన ప్రారంభాలు వ్యక్తిగతంగా చేసుకోవడమే మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు మీకు అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా అవతల పార్ట్నర్లకు మీకున్నంత ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల కొన్ని విషయాల్లో అశ్రద్ధ అయితే చేస్తారు. దీనివల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులు, చికాకులు లేదా మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్లకు దూరంగా ఉండటం మంచిది. అలానే వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నిరంతరం ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో రుణం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు అనుకున్న విధంగా విద్యాభ్యాసాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా ఫలితాలు రావడం ఎంతో ఆనందంగా ఉంటుంది. కొన్ని నూతన పరిచయాల వల్ల ఎంతో ఆనందంగా ఉండటం, ఆ పరిచయాల వల్ల మీ విద్య మరియు వ్యక్తిగత జీవితంలో మీకు కొన్ని లాభాలు అయితే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయం అంతా కూడా మీకు ఉద్యోగ విషయంలో బాగా కలిసి రాబోతుంది. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి మీ ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రయత్నాలు కనుక మీరు కొంచెం వేగం చేసి పై స్థాయి అధికారుల ముందు కనుక మీరు కొంచెం మంచిగా ప్రవర్తించుకొని వారిపై ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఉద్యోగ పరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలు కూడా బదిలీలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకండి. విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఆరోగ్య విషయంలోనే కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా అనుకూలత లేకపోవడం, డబ్బు కూడా అధిక మొత్తంలో ఖర్చు అవ్వడం వల్ల మీకు ఆర్థికంగాను అలానే శారీరకంగాను ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు అయినప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు అవ్వడం, తరచూ నీరసించిపోవడం, పని మీద దృష్టి పెట్టలేకపోవడం, ఇటువంటి సమస్యలు అనేవి కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు ఖచ్చితంగా మంగళవారం రోజు మానసాదేవి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారికి 9 సార్లు కుంకుమతో పూజించడం కానీ లేదా 3 బిందెల నీళ్ళు అమ్మవారికి అభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి అయితే బయటపడతారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కుటుంబ పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అయితే కొంతమంది వ్యక్తులు మీ కుటుంబంలో ఉన్నటువంటి అన్యోన్యత చూసి దాన్ని ఓర్వలేక ఏదో ఒక విధంగా వివాదాలు పెట్టాలని లేదా మీ కుటుంబం విడిపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఈ విధమైన నరదిష్టి కారణంగా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కుటుంబంలో మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇతర వ్యక్తులు కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోనివ్వకండి. తోబుట్టు నుండి సహకారం లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా మీకు ఎప్పుడూ కూడా ఆశీస్సులు అయితే ఉంటాయి. అలానే ముఖ్యంగా చెప్పాలంటే జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం వల్ల వృత్తిపరంగా కానీ కుటుంబ పరంగా కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తోబుట్టువులు కూడా ఆర్థిక పరమైన సహాయాలు అయితే ఈ సమయంలో చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ వాహనాలకి మూగ జంతువులు అడ్డం రావడం కానీ లేదా అవతలి వారు ర్యాష్ డ్రైవింగ్ వల్ల కానీ మీకు ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు ఈ మాసం చివరి వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది.
అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ రాశి వారికి ఎంతో కాలంగా సొంతింటిని కొనుగోలు చేసుకోవాలి లేదా నిర్మించుకోవాలనే కోరిక ఉంటుంది. వీరికి ఆర్థికంగా సహకరించకపోవడం లేదా ఇతర కారణాల వల్ల నిరంతర ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో సొంతింటి నిర్మాణానికి కానీ కొనుగోలుకు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడం వల్ల మీ యొక్క ఆనందానికి హద్దు ఉండదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సొంతింటి కల దాదాపుగా మీకు 10 సంవత్సరాల నుంచి ఉంది. ఈ సమయంలో నెరవేరటం వల్ల మాత్రం ఎంతో ఆనందంగా అయితే ఈ రాశివారు ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఈ సమయంలో చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలత కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే వేళ విశేషం కారణంగా ఆ పని ఎంతో త్వరగా పూర్తవడం, ఆ పనిలో మీరు ఆశించిన విధంగా లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కోరుకున్న విధంగా అవకాశాలు అయితే దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కెరియర్ విషయంలో మీరు ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ సమయంలో శుభవార్తలు వింటారు. నిరుద్యోగస్తులు ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే లభించబోతున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి ఉద్యోగాలు మీరు కోరుకున్న ఉద్యోగాలు కావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం మంచిది. అలానే అమ్మవారి దర్శనం కూడా మీకు అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో, ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.